ఆధ్యాత్మికమైన విషయములో వీళ్ళు జీవించి ఈ గ్రంథం ఈ గ్రంథములో ఈ వ్యక్తుల పేర్లు దేవుడు రాసి ఉంచాడు. ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది దీంట్లో, ఈ ఈ పత్రికలో ప్రియులారా. కాబట్టి కేవలము వినడానికి వచ్చిన వారము మనం కాము. వినడానికి వచ్చిన వారం అన్న వాళ్ళు ఎల్లు చెప్పండి, మేము వినడానికి వచ్చాము. వినడానికే వచ్చిన వారమైతే మనం చాలా దౌర్భాగ్యులం అయిపోతాం. కాబట్టి విని నేర్చుకుని మన జీవితాలలో ఆ పాత్ర మనము పోషించాలి, ఆ భాగాన్ని మనము తీసుకోవాలి, ఆ పరిచర్యను మనము చేయాలి, ఆ తండ్రిని మనం అలా మహిమపరచాలి. అది దేవుని యొక్క ఉద్దేశం. రక్షించబడినటువంటి జీవితాలు దైవ ప్రణాళికను తేటగా అర్థం చేసుకోకపోతే నిజంగా మన జీవితము దేవునికి ఉపయోగపడకుండా ఒక ఓ పొట్టు గింజలాగా మిగిలిపోతాం, ఒక పొట్టు గింజలాగా. కాబట్టి మనము అంటే నిరుపయోగమైన జీవితాలు, ఇక్కడ ఉపయోగపడని జీవితాలు అక్కడ నిరుపయోగమైపోతాయి. ఇక్కడ వాడబడని జీవితాలు అక్కడ దేవుడు వాడుకోవడానికి ఇష్టపడడు. కాబట్టి ఈ భూమి మీద జీవితము రక్షించబడినటువంటి మనకు చాలా శ్రేష్టమైనది, చాలా శ్రేష్టమైనది. కాబట్టి మన మన కాలములో మన కాలములో దేవునికి భాగం తీస్తా రావాలి. ధనములో తీస్తావో తీవో అది నీ ఆశీర్వాదము, నీ దరిద్రత, నువ్వేది కోరుకుంటావో అదే నీకు. అది మన చేతుల్లో ఉంది. నాకు బాగా ఆశీర్వాదం కావాలి ప్రభువా అని అంటే నీకు దేవుడిచ్చిన వాటిల్లో దేవునికి అవి చేస్తావో చేయవో, కాలాన్ని మాత్రం నువ్వు ఖర్చు పెట్టగలిగితే దేవుని రాజ్యంలో ఘనత పొందుకుంటావు. మన కాలములో, మనకిచ్చిన కాలములో దేవునికి కూడా భాగం తీయాలి. దేవుని నామాన్ని ప్రకటించడానికి భాగం తీయాలి, దేవుని ఆరాధించడానికి భాగం తీయాలి. చూసారా, దేవుని పరిచయం చేయడానికి భాగం తీయాలి. కాబట్టి మన బలము కావచ్చు, మన ధనము కావచ్చు, అలాగనే మనకిచ్చిన కాలము, ఈ మూడింటిని లెక్క అడుగుతాడు దేవుడు. ప్రతివాడు తన గురించి దేవుడు తను వినాల. నా వైపు చూడండి, ప్రతివాడు తన గురించి తాను దేవునికి దేవునికి గట్టిగా చెప్పడం లేదే, దేవునికి లెక్క చెప్పాలి, లెక్క చెప్పాలి.
కాబట్టి లెక్క చెప్పవలసిన వారిముగా మేము కూడా ఉన్నాము కాబట్టి ఇవి చెప్తా ఉంటాం అప్పుడప్పుడు. మందను మేపువారు లెక్క చెప్పవలసిన వారుగా ఉన్నారు కాబట్టి మీకు మీరు బాగా చెప్పారా, సబ్జెక్ట్ బాగా చెప్పారా, నా గ్రంథములో ఉన్నటువంటి విలువలు బాగా నేర్పించారా, బోధించారా అనే లెక్క సేవకుడిని అడుగుతాడు. కాబట్టి దేవుడు దేవుడు సేవకుడు కూడా దాచకుండా ఆ విషయాలు సంఘానికి తెలియజేస్తాడు. అది చెప్పే చెప్పేటప్పుడు మీరు వింటూ ఏం చేయాలంటే ఆయన లెక్క ఆయన సరి చేసుకోవడానికి, దేవుని ఎదుట చక్కగా చెప్పుకోవడానికి దేవుని మాటలుగా ఇవి మనకు అందిస్తున్నాడు అని మీరు అనుకోవాలి, మరోలాగా ఆలోచించకుండా. సరే, ఇక్కడ ఈ ఈ పత్రికలో చాలామంది పేర్లు కనబడతాయి. ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క రకమైన విశేషమైన సాక్షి వీళ్ళు కలిగి ఉన్నారు. విశేషమైన వ్యక్తులు వీళ్ళు, ఓ ప్రత్యేకమైన వ్యక్తులు వీళ్ళు. వారి జీవితాలలో దేవుని ఆత్మ కలిగిన వాళ్ళుగా, దేవుని ప్రేమ కలిగిన వారుగా, దైవ చిత్తాన్ని చేసిన వారుగా ప్రియులారా మనకు కనబడతారు. అందుకని దేవుడు ప్రత్యేకంగా ఒక పేజీ వాళ్ళ కోసం వదిలేశాడు. ఒక పేజీని చెప్పండి వాళ్ళ కేటాయించేశాడు. ధన్యత, చాలా ధన్యత. నేను ప్రభువును కలిగి ఉన్నాను అని గొప్పగా ధన్యత చెప్పుకోవడం కాదు, ఈ రీతిగా ప్రభు కొరకు బ్రతకడము ధన్యత. ధన్యత. చూసారా, మనుషుల దగ్గర నువ్వు ఒక క్రైస్తవుడిగా గుర్తింపు పొందుతావు, ధన్యతే. కానీ ప్రభువు దగ్గర గుర్తింపు పొందాలంటే ఇదిగో ఇలాంటి జీవితాలు. ఈ కొత్త నిబంధనలో ఈ రోమాపత్రిక పదహారవ అధ్యాయములో, హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయములో పేర్లే పేర్లు. చెప్పండి, పేర్లే కనబడతాయి. ఏం పేర్లు? ఏం పేర్లు అవి? దేవుని కొరకు ప్రత్యేకంగా విశేషముగా బ్రతికిన వాళ్ళ పేర్లు, సాక్షులు, నమ్మకస్తులు, దేవుని సంతోషపెట్టిన వాళ్ళు. చూసారా, దేవుడు ఆజ్ఞాపించినవి చేసిన వాళ్ళు.